telangana రాష్ట్ర ప్రభుత్వం పాత ఆర్ఓఆర్ చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చిన ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దుపరుస్తూ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై పేరుతోటి telangana భూమి రికార్డులు పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం ఇరవై ఇరవై పేరుతో కొత్త చట్టం వచ్చింది. ఈ కొత్త చట్టంలో ఒక సెక్షన్ పెట్టింది ఏంటంటే, ఏవైతే ఇప్పటి వరకు revenue కోర్టుల్లో నడుస్తున్న కేసులు ఉన్నాయో ఆర్ఓఆర్ కేసులు ఆర్డీఓ కోర్టులో కావచ్చు, జాయింట్ కలెక్టర్ కోర్టులో కావచ్చు, వీటన్నిటిని పరిష్కారం చేయటం కోసం ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని చెప్పటం జరిగింది. ఆ మేరకు ఈ మధ్య కాలంలోనే telangana ప్రభుత్వం కలెక్టరు, జాయింట్ కలెక్టరు ఇద్దరు సభ్యులుగా ఉంచుతూ ఒక భూమి ట్రిబ్యునల్ని జిల్లాకు ఒకటి ఏర్పాటు చేసింది. గత వారమే మనం మన కార్యక్రమంలో ఈ ట్రిబ్యునల్ ఏర్పాటు గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే, ఈ ట్రిబ్యునల్ కేసులను ఏ విధంగా పరిష్కారం చేస్తుంది, ఏ విధంగా ఎలాంటి కేసులు వెళ్తాయి, కొత్త కేసులు ఏమైనా వెళ్ళడానికి అవకాశం ఉందా, ఇలాంటి ప్రశ్నలకి సమాధానాలు వెతుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవి తాత్కాలికమైన ప్రత్యేక ట్రిబ్యునల్ మాత్రమే. ఇవి ప్రత్యేక ట్రిబ్యునల్, శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేసిన ట్రిబ్యునల్ కాదు. ఈ ట్రిబ్యునల్కి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ప్రస్తుతము ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర ఏవైతే కేసులు నడుస్తున్నాయో ఆర్ఓఆర్ చట్టం కింద ఆ కేసులు మాత్రమే ఇప్పుడు ఈ ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ అయినాయి. అంటే పెండింగ్లో ఉన్న ఆరు ఆరు కేసుల పరిష్కారం మాత్రమే స్పెషల్ ట్రిబ్యునల్ చేస్తుంది. ఇతర చట్టాల కింద ఉన్న కేసులు కావచ్చు, కొత్తగా వచ్చే కేసులు కూడా ఈ ట్రిబ్యునల్ పరిధిలోకి రావు. ఇనాం కేసులు కావచ్చు, థర్టీ ఎయిటీ లేదా పీటీ టెనెన్సీ కేసులు కావచ్చు, లేదా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఎల్టీఆర్ కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఈ ట్రిబ్యునల్ పరిధిలో లేవు. ఈ ట్రిబ్యునల్ పరిధిలో ఇంతకు మునిపే ఆర్డీఓ కోర్టులో, జాయింట్ కలెక్టర్ కోర్టులో ఉన్న ఆరు ఆరు కేసులు మాత్రమే. సో మీ కేసులు ఏవైనా సరే ఇంతకు మునుపు ఆర్డీఓ దగ్గర కేసు వేసి ఉన్నా, జాయింట్ కలెక్టర్ దగ్గర కేసు వేసి ఉన్నా ఇవన్నీ ఈ ట్రిబ్యునల్కి వెళ్తాయి. ఎవరి కేసులన్నా ట్రిబ్యునల్కి ట్రాన్స్ఫర్ కాకపోతే మీరు అర్జీ పెట్టుకొని ఆ కేసుల్ని ట్రిబ్యునల్కి మార్చుకునే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు ఈ ట్రిబ్యునల్ ఈ అన్ని కేసుల మీద విచారణ చేపట్టింది. నోటీసులు ఇవ్వాలి, వాదనలు వినాలి, తర్వాత ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మనం వింటున్నదల్లా ఈ ట్రిబ్యునళ్ళు నోటీసులు ఇంకా జారీ చేయబోవటం లేదు. రికార్డుల్లో ఏది ఉంటే ఆ రికార్డులో ఉన్న వివరాల ఆధారంగానే తీర్పులు ఇవ్వాలి అని ఒక నిర్ణయం జరిగింది అని. అంటే ఈ ట్రిబ్యునల్ ఏదైతే ఇప్పుడు కేసులు వింటుందో ఆ ట్రిబ్యునల్లో మీకు కేసులు ఉన్నా సరే మీకు నోటీసులు రాకపోవచ్చు కూడా. నోటీసులు ఇవ్వకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఎవరెవరి కేసులు అయితే ఈ ట్రిబ్యునల్లో ఉన్నాయో మీ వాదనలు ఏంటో మీరు రాతపూర్వకంగా ట్రిబ్యునల్కి పంపండి. కానీ ఇక్కడ ఒక మాట ఏంటంటే ఏ కోర్టు అయినా ఏ ట్రిబ్యునల్ అయినా ఎవరైనా సరే తీర్పులు ఇచ్చే ముందు నోటీసులు ఇవ్వటం, ఆ కేసులో పార్టీగా ఉన్న వాళ్ళ ఇరుపక్షాల వాదనలు వినటం అనేది తప్పనిసరి. అలా వాదనలు వినకుండా నోటీసు ఇవ్వకుండా తీర్పులు కనుక ఇచ్చినట్లయితే అది హైకోర్టుకు వెళ్తే ఆ కేసులు నిలబడవు. కాబట్టి telangana లో ఈ స్పెషల్ ట్రిబ్యునల్ అన్నీ కూడా తప్పకుండా నోటీసులు ఇచ్చి ఇరుపక్షాల వాదనలు విని తీర్పులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది స్పెషల్ ట్రిబ్యునల్కి వచ్చే. ఇక చాలామంది నాకు మెసేజ్లు పంపించింది ఏంటంటే మిగతా కేసుల పరిస్థితి ఏంటి సార్ అని. ఇనాం చట్టం కింద కేసులు ఉన్నాయి, ఓఆర్సీకి సంబంధించిన కేసులు కావచ్చు, థర్టీ ఎయిటీ సంబంధించి టెనెన్సీ చట్టం కింద కేసులు ఉన్నాయి, పిఓడి చట్టం కింద assignment కేసులు ఎంఆర్ఓ దగ్గర ఉన్నాయి ఉన్నాయి ఆర్డీఓ దగ్గర ఉన్నాయి, జేసీ దగ్గర ఉన్నాయి. ఈ కేసులను ఎవరు పరిష్కరిస్తారు? ఇవి ఈ అధికారులే చేస్తారా? వీటిని కూడా ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తుందా అని అడిగారు. ప్రస్తుతం మాత్రం ఆ ఈ ట్రిబ్యునల్కి ఇతర చట్టాల మీద కేసులు పరిష్కారం చేసే అధికారాలు లేవు. ఏ అధికారి దగ్గర కేసులు ఉన్నాయో వాళ్ళే చేయాలి. కానీ కొన్ని నెలల కింద telangana ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసింది. అదేంటంటే ప్రభుత్వం తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు ఏ revenue అధికారి ఏ కొత్త కేసు తీసుకోవడానికి వీల్లేదు, ఉన్న కేసులలో ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వడానికి వీల్లేదు. దాని అర్థం ఏంటంటే ట్రిబ్యునల్ ఆర్ఓఆర్ కేసులు మాత్రమే చేస్తుంది, ఇతర అధికారుల దగ్గరే మిగతా కేసులు ఉంటాయి. ప్రస్తుతానికి వాళ్ళు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వడానికి అవకాశం లేదు, పెండింగ్లో ఉంచాల్సిందే.